ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి భారీగా ఎల్ఈడి స్క్రీన్లతో ప్రత్యక్ష ప్రసారం చేయబడుతుంది. మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి. నంద్యాల పట్టణంలో మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయనున్న సందర్భంగా పట్టణంలో ఎన్టీఆర్ షాదీఖానా, ఎస్పీవై రెడ్డి కళావేదిక భారీ ఎల్ఈడి స్క్రీన్లతో ప్రత్యక్ష ప్రసారం చేయబడుతుందని పట్టణంలోని ప్రజలందరూ రెండు చోట్ల ప్రమాణ స్వీకారం చూడవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. మరి మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కానున్న దృష్ట్యా రేపు మన గౌరవనీయులు పెద్దలు మాన్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 12వ తేదీ ఉదయం ప్రమాణ స్వీకారం చేస్తున్న కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా వీక్షించడం కోసం తగు ఏర్పాట్లు చేయమని చెప్పేసి మాకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావడం, అందులో భాగంగా మన పట్టణంలో రెండు ప్రదేశాలలో ఈ లైవ్ టెలికాస్ట్ అనే కార్యక్రమాన్ని మన పురపాలక సంఘం తరపు నుంచి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు ఒకటి ఎన్టీఆర్ షాదీఖానా, తర్వాత రెండోది మున్సిపల్ టౌన్ హాల్. ఈ రెండు చోట్ల కూడా ఈ లైవ్ టెలికాస్ట్ కార్యక్రమాన్ని ప్రజల వీక్షణ కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ ప్రజలు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని వీక్షించి మీరందరూ కూడా పురపాలక సంఘం చేసిన ఈ సదుపాయాన్ని మీరందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
దాన్ని రిలే అయ్యేది మాత్రం ఖచ్చితంగా ఎక్కడ కూడా ఇంటరప్షన్ లేకుండా, వాల్యూమ్ బ్రేక్ డౌన్స్ లేకుండా ఉండాలి. లోపల కూడా ఎట్టి పరిస్థితుల్లో కావాల్సిన సదుపాయాలు in the sense fan, light, AC అవి చేసేది ఫ్యాన్, లైట్, బయట కూడా ఏదో కొంచెం ఫ్లోరింగ్ అది దెబ్బతింది, కొంచెం ఏదైనా మనం చేయాలి. ఇప్పుడు మన వాళ్ళను ఏ టయానికి ఇక్కడికి మొబిలైజ్ చేస్తారు?
11:27 కన్నారు.
10:30కి రమ్మని.
10కి చెప్తాను.
10కి చెప్పండి, 10:30.
ఒకవేళ ఒక
కడపలో వాళ్ళు ఏమంటారు, మీరు లీడర్స్ ఇప్పుడు మీరు ఒక 10 మంది మీకు మీ టీం కింద పెట్టుకోండి. 10 మందికి ఒక్కొక్కరికి 100 ఇస్తారా?